అందరికీ నమస్కారాలండి. ఈరోజు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఈ అమరావతి రాజధానిలో ల్యాండ్స్ అలాట్ విషయమై డిస్కస్ చేయడం జరిగింది. ఇది ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండవ మీటింగు. మొదటి మీటింగ్లో ప్రస్తుతం అమరావతి రాజధానిలో గతంలో ఏదైతే ల్యాండ్స్ అలాట్ చేసామో వాటి గురించి డిస్కస్ చేసి డీటెయిల్గా చేయడం జరిగింది. ఈ మీటింగ్లో ఈరోజు జరిగిన వాటిలో ESI hospital cum medical college, ESI hospital cum medical కాలేజీకి ఒక 20 ఎకరాలు యాక్చువల్గా కేటాయించడం జరిగింది. అదేవిధంగా Central Institution of Tools and Design వాళ్ళకి ఆల్రెడీ అంతకుముందు ఒక 5 ఏకర్స్ ఇచ్చున్నాం, ఇది 2014-19లో. అయితే గత ప్రభుత్వం మూడు ముక్కలు ఆట ఆడుతూ రాజధాని మీద దీన్ని ముందుకు బానినందువల్ల వాళ్ళు ఎవరు ముందుకు వచ్చే చేయలేదు. అయితే వాళ్ళందరికీ అక్కడ టైం పెట్టున్నాం, టైం బౌండ్. ఆ టైం అయిపోయింది కాబట్టి వాళ్ళకి మళ్ళా యాక్సెప్ట్ చేస్తూ చేయాలి. దానికి ఈరోజు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఈ Central Institute of Tool and డిజైన్కి 5 ఎకరాలు కేటాయించారు. అదేవిధంగా IGNOU, Indira Gandhi National Institute Open యూనివర్సిటీకి యాక్చువల్గా ఆల్రెడీ 0.08 ఏకర్స్ ఇచ్చినాం. వాళ్ళైతే కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేశారు. అయితే వాళ్ళకు కూడా ఏ టైంలో కంప్లీట్ చేయాలో అది చేయలేకపోయారు. దానికి కారణం ఏంటంటే గత సంవత్సరం ఆడిన మూడు ముక్కలు ఆడతాం, అందువల్ల వాళ్ళకు కూడా యాక్చువల్గా అది కంటిన్యూ చేయడానికి యాక్చువల్గా ఈరోజు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ అప్రూవల్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బసవ తారక క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కి ఒక 15 ఎకరాలు ఇవ్వటం జరిగింది. అప్పుడు వాళ్ళు కూడా ఈ మూడు ముక్కల ఆట వల్ల వాళ్ళు ముందుకు పోలేదు, దానికి కూడా యాక్చువల్గా రిన్యూ చేయడం జరిగింది. అదేవిధంగా ఎల్ఎన్టీ వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ చేస్తామని ఒక 5 ఎకరాలు అప్పుడు యాక్చువల్గా అలాట్ చేసినాం. వాళ్ళు కూడా ఇప్పుడు మేము ఇస్తే ఇమ్మీడియట్గా ఒక 3 నెలల్లో వర్క్ స్టార్ట్ చేస్తా అన్నారు. వాళ్ళకు కూడా ఇవ్వటం జరిగింది. ఆల్రెడీ గతంలో ఎవరికైతే ఇచ్చామో వాళ్ళందరూ కూడా మళ్ళీ లెటర్స్ రాసాం. వాళ్ళు ఎంతమంది విల్లింగ్ ఉన్నారు లేదు, కొంత డీటెయిల్స్ ఆల్రెడీ సిఆర్డీ యొక్క అఫీషియల్స్ పిలిచి మాట్లాడారు. అయితే రిటర్న్గా అఫీషియల్గా కావాలని రాసాం. వాళ్ళందరి దగ్గర నుంచి రాగానే ఒక్కొక్కరితో సంప్రదించి మళ్ళీ గ్రూప్ ఆఫ్ మినిస్టర్ ముందు పెట్టి చేయటం జరుగుతుంది. అదేవిధంగా అమరావతి క్యాపిటల్ సిటీకి సంబంధించి అనేక హర్డిల్స్ ఉన్నాయి, మీకు తెలుసు. గత ప్రభుత్వం దాని ముందుకు బానినందువల్ల కాంట్రాక్టర్ల యొక్క టైం అంతా అయిపోయింది. అందువల్ల వాళ్ళని మళ్ళీ కంటిన్యూ చేయమంటే వాళ్ళు కంటిన్యూ చేయలేము అని చెప్పడం, అయితే వాళ్ళందరినీ క్లోజ్ చేయాల్సి వచ్చింది. క్లోజ్ చేయడానికి మళ్ళీ సీల్తో కమిటీ వేసాం. కమిటీ ఒక 23 సజెషన్స్ ఇచ్చింది. ఆ సజెషన్స్ ప్రకారం యాక్చువల్గా అధికారులు వాళ్ళతో కూర్చొని డిస్కస్ చేసి దాన్ని ఇవాళ రేపు క్లోజ్ చేస్తారు. క్లోజ్ చేసిన వెంటనే మళ్ళా మిగిలిన వాటికి యాక్చువల్గా టెండర్లు పిలిచి వెంటనే ఆ వర్క్ టేకప్ చేయడం జరుగుతుంది. బహుశా ఈ వర్క్ ఈ టెండర్లన్నీ డిసెంబర్ నెలాఖరా కంప్లీట్ చేస్తాం.
ఈరోజు కూటమి ప్రభుత్వం ఎంత వేగవంతంగా పనిచేస్తుందనే దానికి ఇవాళ జరుగుతున్నటువంటి వేగవంతంగా జరుగుతున్నటువంటి నిర్ణయాలే దీనికి ఉదాహరణ. ఎందుకంటే లాస్ట్ 5 ఇయర్స్లో చాలా డ్యామేజ్ జరిగింది రాష్ట్రానికి. ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానుల పేరుతో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి మొత్తం కూడా అభివృద్ధి అంతా కూడా భ్రష్టు పెట్టింది. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని ప్రాంతాలని ఇవాళ విశాఖపట్నం, తిరుపతి, ఉత్తరాంధ్ర, రాయలసీమ అన్ని ఏరియాలని కూడా యూనిఫామ్గా డెవలప్ చేస్తున్నాం. ఇవాళ అమరావతి విషయంలో కూడా ఇది రెండవ సమావేశం పెట్టుకున్న గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో ఇవాళ నిర్ణయాలు కూడా చాలా వేగవంతంగా తీసుకుని ఇమ్మీడియట్గా వర్క్లు స్టార్ట్ చేసే విధంగా డిసెంబర్ ఆఖరి నాటికల్లా రాజధానిలో చేపట్టాల్సినటువంటి పనులన్నీ కూడా స్టార్ట్ చేయటం.